వంకాయల్ని ఇలా కాల్చి ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది వంకాయ పైన తోలు తినరు కదా, వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ రెసిపీ. ముందుగా వంకాయల్ని నీట్గా వాష్ చేసి పొడి బట్టతో వంకాయలన్నింటినీ తుడుచుకొని వంట ఆయిల్ని కానీ ఆముదాన్ని కానీ రాసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఏదైనా మెస్ లాంటిది అడ్డు పెట్టుకుని వంకాయలన్నింటినీ ఇలా పెట్టుకుని చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఊరుల్లో అయితే పొయ్యి వెలిగిస్తాం కదా, వాటి నిప్పులతో వీటిని కాలుస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని kummu వంకాయలు అంటారు. వంకాయ పైన తోలు ఇలా కొంచెం నల్లగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పై పొట్టునంతా తీసుకోవాలి. వీలైనంత వరకు తీసుకోవచ్చు, మొత్తం ఏం తీయనవసరం లేదు. ఇలా వంకాయలన్నింటినీ పొట్టు తీసిన తర్వాత ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని పురుగు ఏమన్నా ఉంటే చూసుకొని రుచికి సరిపడా ఉప్పు కారాన్ని కూడా వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ వంకాయలన్నింటినీ వేసుకుని రెండు వైపులా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని చిన్నులపై కారాన్ని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kummu వంకాయ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.